అంటే మనకి పూత అసలు రాలకుండా ఉంటుందండి. మామూలుగా జామ చెట్టుకి పూత అంత పెద్దగా రాలదు, కానీ మనకి ఇవన్నీ కానీ ఇచ్చామనుకుంటే హెల్దీగా చాలా బాగా వస్తాయండి. ఈజీగా కోద్దామని ఇవన్నీ కోసేద్దామండి ఈరోజు. అయినా మామిడికాయ సీజన్లో ఇన్ని జామకాయలండి ఎలా అండి? మామిడికాయ లేనప్పుడైతే మనం ఈ తినచ్చు, మామిడికాయల సీజన్లో మామిడికాయలు తినచ్చు. కొమ్మ కొమ్మకి కాయలండి. నేను మొన్న ఒకసారి అసలు తగులుతుందని ముందు ప్రూనింగ్ చేశానండి. దెబ్బకి ఇగుర్లు పెట్టుకొని జమ్ జమ్మంటే పోతా అన్నీ వచ్చేసినాయి. ఓయమ్మో చూడండి ఎన్ని జామకాయలు. Hi friends, welcome to Lakshmi's home garden. ఈరోజు జామ చెట్టు అండి, తైవాన్ జామ. ఇది లాస్ట్ ఇయర్ ఒక పదిహేను కాయలు కాసినాయండి ఫుల్గా పదిహేను, తర్వాత మళ్ళీ ఒక పది కాయలు కాసినాయి, మొత్తం ఇరవై ఐదు కాయలు కాసినాయి. చాలా మంది మాకు కాయలు రావటం లేదు అది ఇది అంటున్నారు, అందుకని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ముందు ఎక్కువగా మనం జామ చెట్టుకి ప్రూనింగ్ ఇంపార్టెంట్ అండి. ప్రూనింగ్ చేస్తేనే మనకి కాయలు వస్తాయి. చూడండి అసలు సమ్మర్లో ఎంత గ్రీనరీగా ఉందో. కాయలు అయిపోగానే మనము కంపల్సరీగా కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత ఇది చూడండి కొమ్మలు ఎంత ఎగురు పెట్టుకొని ఎంత వచ్చినాయి. కంపల్సరీగా మనం కట్ చేసుకోవాలి. మెయిన్ ప్రూనింగ్ ఏనండి. చూడండి కాయలు. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి నాకు జామ కొమ్మ పైకి వెళ్తుంది కానీ కాయలు రావటం లేదు అని చెప్పింది. పైకి వెళ్ళే కొమ్మలు అసలు కాయలు కాయవండి, మనం ఖచ్చితంగా ప్రూనింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కువ మన కాయలు వచ్చేది ఐదు ఆకులేనండి. ఐదు ఆకుల తర్వాత పూత ఖచ్చితంగా వస్తుంది. చూడండి ఎన్ని నా మూడు ఆకులు, మూడు ఆకులకి పూత వచ్చేసింది చూడండి కాయలు. చూడండి మూడు ఆకులకి కొమ్మ వచ్చిన తర్వాత మూడు ఆకులకి పూత వచ్చింది చూడండి. చూడండి, ఒకవేళ మీకు పూత రాలేదు అనుకుంటే ఈ ఈగుళ్ళు ఉన్నాయి కదా, పించు పించింగ్ చేసేసుకుంటే మనకి ఈ కాన్సన్ట్రేషన్ అంతా ఈ మొగ్గ పైకి వచ్చి ఈ కాయలుగా తొందరగా రాలిపోకుండా తొందరగా వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. నేను ఈ మధ్యనే అంటే ఎండలు ఫుల్గా రాకముందే ప్రూనింగ్ చేశాను, అందుకనే చాలా కొమ్మలు పెట్టుకుంటా వచ్చింది చూడండి. అంతకుముందు పెద్ద హైట్లో ఉన్నాయి, చాలా వచ్చినాయండి. చిన్న చెట్టు అయినా నేను వంద రూపాయల టబ్బులో పెట్టుకున్నాను. తెచ్చిన కాడి నుంచి నేనే మార్చలేదండి. త్రీ ఇయర్స్ అయింది ఈ ప్లాంట్. తైవాన్ జామ అంటే గ్రాఫ్టెడే తెచ్చుకోవాలండి, మనం సీడ్ నుంచి తెచ్చుకున్నామంటే కాయలు రావు. మళ్ళీ అందులో కూడా వెయ్యి రూపాయలు చెట్లు అమ్ముతారు కదా, ఆ చెట్లు కూడా పనికి రావండి. ఎందుకంటే అది హైట్లో ఉంటుంది, ఐదు అడుగులు అట్టు ఉంటుంది. నేను ఒక చెట్టు తెచ్చుకున్నాను, అది హైట్లో ఉంది, కాయలు కోయటానికి కూడా భలే ఇబ్బంది. మనం ఎక్కువగా మనకి త్రీ ఫిఫ్టీ లెక్కన మనకి చిన్న చెట్టు ఒకటిన్నర అడుగు అవి ఇస్తారు కదా, అవి తెచ్చుకుంటే మనం స్టార్టింగ్ నుంచి మనం ప్రూనింగ్ చేసుకున్నామంటే బ్రాంచెస్ ఎక్కువ ఛాన్సెస్ ఉంటుందండి. మనం కటింగ్స్ చేసుకుంటున్నప్పుడు మనము కొమ్మలు ఎక్కువ పెట్టుకుంటా వచ్చినప్పుడు మనం మిద్దె తోటలో కదా పెంచుకునేది, మనం హైట్ ఎక్కువ పోతే మనకి స్ట్రైట్గా వెళ్తుంది, కాయలు తక్కువ వస్తాయి. అలా కాకుండా మనం కింద నుంచి ప్రూనింగ్ చేసుకుంటా వచ్చామనుకోండి బుషీగా వస్తుంది. ఎంత బుషీగా వస్తే అంత కొమ్మలు. చూడండి దగ్గరికి రాదన్న, ఇది చూడండి ఇక్కడి నుంచి చూడండి, మూడు ఆకులకి పిందులు, మూడు ఆకులకి పిందులు, ఇవన్నీ రెడీగా వస్తాయండి. ఇప్పుడు ఇంకా నీకు మీకు కాయలు రాలేదనుకోండి, ఈ పించేసేసి పించ్ పించింగ్ చేసుకుంటే సరిపోద్ది ఇగుర్లు. మీకు ఈ ఎండల్లో నేను మళ్ళీ ప్రూనింగ్ చేయ చేయను. ఈ ఎండలు తగ్గిన తర్వాత మళ్ళీ కాయలు ఇంకా ఫుల్గా రావాలంటే ఎలా చేయాలని అనేది నేను వర్షం వచ్చిన తర్వాత అప్పుడు మీకు చెప్తానండి. అప్పుడైతే మనకి చేసి చూపిస్తే అర్థమవుతుంది. అందుకని ఇప్పుడు నేను బాగా కాయలు రావడానికి వరకే చెప్తాను. చూడండి అన్నీ ఎంత ఫుల్గా పోతుందో చూడండి నా చెట్టుకి. చూడండి ప్రతి కొమ్మకుంది. ఈ పోతున్నప్పుడే మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. కింద ఇంకో చెట్టు ఉందండి, పెద్ద చెట్టు, నేల మీద వేసాను తైవాన్ను. అది కూడా ప్రూనింగ్ చేశాను, ఫుల్ కాయలు ఉన్నాయి. కాయలు కూడా కొంచెం ఎండకి కొంచెం మాడుతూ ఉన్నాయి, ఇంకా కోసే టైం అయిందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. దీనికి మటుకు ఎరువులు ఏమి ఇవ్వాలంటే మామూలుగా మనం పశువుల ఎరువు మా ఇచ్చుకుంటే సరిపోద్దండి, ఎక్స్ట్రా ఏం అంత అవసరం లేదు. పశువుల ఎరువు మీకు మీకు ఏమేమి వేయాలో నేను చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం సీవీడ్ తీసుకున్నానండి, కొంచెం సుడోమోనాస్, కొంచెం మనకి ఎలాగూ మన గార్డెన్లో అన్నీ ఉంటాయి కాబట్టి పళ్ళ చెట్లకి అన్నిటికీ ఒక్కసారిగా అన్నిటికీ ఇచ్చేసుకుంటా ఉంటే సరిపోద్ది. అన్నిటికీ పనికొచ్చే ఎన్పీకే. తర్వాత బోన్ మీలు, బోన్ మీల్ ఇవన్నీ కలిపేసి ఒకసారి ఇచ్చేద్దామండి. అంటే మనకి పూత అసలు రాలకుండా ఉంటుందండి. మామూలుగా జామ చెట్టుకి పూత అంత పెద్దగా రాలదు, కానీ మనకి ఇవన్నీ కానీ ఇచ్చామనుకుంటే హెల్దీగా చాలా బాగా వస్తాయండి. ఇదిగోండి. పైన కొంచెం మట్టి తీసాను. ఈ చెట్టు కూడా కొంచెం వేరే తొట్లలో వేయాలండి. త్రీ ఇయర్స్ అయింది.
కొంచెం ఎరువు కూడా పెట్టేసామంటే ఇంకా కాయలకి బాగా బలం వచ్చేస్తుంది. చాలండి, అంతా వేయలేదు. పశువులు ఆవుదండి ఇది, బాగా మాగింది. అది కానీ వేసేసామంటే ఇంకా ఇంకా మంచిగా కాయలు వస్తాయి. దీనిపైన కొంచెం మట్టి వేసుకుందామండి, ఎక్స్పోజ్ కాకుండా. నువ్వు కొంచెం గ్యాప్ పెట్టుకోవాలా, నీళ్ళు పట్టాలి కాబట్టి మనం. అంతేనండి. మనం ఎరువులు అన్ని ఎన్పీకే పెట్టాం కదా, కంపల్సరీగా వాటర్ ఇచ్చుకోవాలి అదండి. తర్వాత మనము నార్మల్గా మనం పుల్లటి మజ్జిగ ఇస్తాం కదా, పుల్లటి మజ్జిగ ఇస్తే మిల్లీ బగ్స్ అసలు రావండి. మనము బాగా ఆకులు తిప్పేసి ఫుల్గా మనం కానీ స్ప్రే చేసామంటే పుల్లటి మజ్జిగ ప్లస్ ఇంగువ, బేకింగ్ సోడా నార్మల్గా మనం అన్ని చెట్లకి ఇచ్చినట్టు దీనికి కూడా స్పెషల్గా ఏం లేకుండా దాన్నిట్లు ఇచ్చినట్టుగానే ఇచ్చేసామంటే ఫ్రెష్గా ఉంటాయండి ఆకులు. అప్పుడే మనకు అర్థమైపోద్ది పుల్లటి మజ్జిగ. మళ్ళీ నీమ్ ఆయిల్ త్రీ డేస్కి ఒకసారి అది ఇది వంకాయ చెట్లకి అన్నిటికి ఇచ్చినప్పుడు నేను అటా స్ప్రే చేస్తుంటాను. స్పెషల్గా ఏమి ఇవ్వనండి. మనం ఎక్కువగా కాయలు రావడానికి నేను ఇందాక చెప్పినట్టు ప్రూనింగ్ ఇంపార్టెంట్ అండి, ప్రూనింగ్ ఇంపార్టెంట్. ఒకవేళ మీకు కాయలు రాలేదనుకోండి, పించింగ్ చేసేసుకోండి. ఇక్కడ పించింగ్ చేసేసుకుంటే యాక్టివేట్ మనం మన ఏది ఏదికైనా యాక్టివేట్ అయినప్పుడు మనకి కాయలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అలాగే గమ్ముగా వదిలేస్తే అది కొన్నిసార్లు అయితే ఎన్ని సంవత్సరాలైనా గమ్ముగా అటే ఉంటుందండి, కామ్గా ఉంటుంది చెట్టు. మనం ఎప్పుడు మనం చెట్టు పైన చేయి పెట్టి మనం ఒక గిల్లు గిల్లామనుకోండి యాక్టివేట్ అయిపోద్ది. అప్పుడు మనకి పూత అన్నీ వస్తాయి. పూత వచ్చినప్పుడు మనం ఫుల్గా పూతలా ఉన్నప్పుడు వాటర్ తక్కువ పెట్టాలి. మనకు తెలిసిందే కదా, టమాటాలు వంగ ఏ చెట్లకైనా మనం పూత ఎక్కువ ఉన్నప్పుడు నీళ్లు తక్కువ పట్టుకోవాలా, పూత రాలకుండా. కాకపోతే జామ చెట్టుకి మటుకు పూత రాలటం నేను ఇప్పుడు దాకా చూడలేదండి. నా నా చెట్టు ఎప్పుడు పూత రాలేదు.
మిగతా వాటికి రాలినట్టు. కాకపోతే జాగ్రత్తగా చూసుకోవాలండి. ఒకసారి రాలిపోతే మనకి తిరిగి మళ్ళీ పూత వచ్చేదానికి కొంచెం టైం పట్టుద్ది, మనకి ఆ టైం వేస్ట్ అయిపోద్ది. కాబట్టి కొంచెం తక్కువ నీళ్ళు ఇచ్చుకోవాలా. ఒకసారి కాయ ఫామ్ అయిన తర్వాత అప్పుడు మంచిగా మనము నీళ్ళు ఇచ్చుకోవాలి. పుల్లటి మజ్జిగ, నీమాయిలు అన్నీ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా అయ్యాల అసలు పశు ఉత్త పశువులు ఎరువు ఇచ్చినా కూడా వస్తుందండి మనకు. తై తైవాన్ జామ అనేది అసలు ఆ చెట్టులోనే ఉందండి మహత్యం. ఆ చెట్టు వేసామంటే చాలు కాయలే కాయలు, అందులో పెద్ద పెద్ద సైజు మనకి ఆ చెట్టులోనే మనకి కాయలు కాస్తాయి. కాకపోతే ఆ కాయలు కొన్ని సప్పగా ఉంటాయండి కాయలు. ఆ సప్పగా ఉండేదానికి ఎరువులు కూడా తక్కువైనప్పుడు సప్పగా ఉంటాయి. మనం మంచిగా ఎరువులు ఇచ్చామంటే ఆ తీదనం వస్తుంది కాయల్లో. నా ఈ చెట్టు నాకు మూడు నాలుగు చెట్లు ఉన్నాయండి. నాలుగు చెట్లు మంచి తీయగా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ నా కాయలు తినిన తర్వాత చాలా బాగుంటాయి టేస్ట్కి అని చెప్తున్నారు. అందుకని ఎరువులు మంచిగా ఇవ్వాలి. ఇవ్వకపోయినా వస్తాయి, కానీ ఎరువులు మంచి ఇచ్చినప్పుడు స్వీట్నెస్ వస్తుంది. ఆ నునుపు ఆకు పైన కాయల పైన నునుపు వస్తుంది చూడండి, తై తైవాన్ జామకి ఆ నునుపు వస్తుందండి. ఆ నునుపు వచ్చినప్పుడే మనకి కాయ అర్థమైపోద్ది, చెట్టు కాయ చూడంగానే గతుకులు గతుకులు లేకుండా. కాకపోతే కింద కాయలు ఫుల్ కాస్తున్నాయండి. ఇప్పుడు పోయి హార్వెస్ట్ చేద్దాము. ఎండకి కొంచెం కమిలినట్టు ఉన్నాయండి, అందుకనే పోయి తొందరగా పోయి కోసేసుకుందాం, హార్వెస్ట్ చేద్దాం. రండి కిందకు పోదాం. చూసారండి ఎన్ని కాయలు వచ్చేసినాయో, ఫుల్గా ఉన్నాయండి చెట్టు నిండా చూడండి, గుత్తులు గుత్తులుగా. కాకపోతే ఎండకి అంటే ఎక్స్పోజ్ అయిన దగ్గర వచ్చినాయి, ఎండ తగలని చోటేమో గ్రీన్గా ఉంది. ఇది నేల మీద వేసానండి ఎక్కువ కాయలు రావటానికి. ఒకటి మెట్ల దగ్గర వేసుకున్నాను ఈజీగా కొద్దామని. ఎన్ని కోసేద్దామండి ఈరోజు. అయినా మామిడికాయ సీజన్లో ఇన్ని జామకాయలండి ఎలా అండి? మామిడికాయ లేనప్పుడైతే మనం ఈ తినచ్చు, మామిడికాయల సీజన్లో మామిడికాయలు తినచ్చు. చూడండి కూర్చొని వస్తా చూడండి, కొమ్మ కొమ్మకి కాయలండి. నేను మొన్న ఒకసారి అసలు తగులుతుందని ముందు ప్రూనింగ్ చేశానండి. దెబ్బకి ఇగుర్లు పెట్టుకొని జమ్ జమ్మంటే పోతా అన్నీ వచ్చేసినాయి. కాకపోతే ఎక్కువ మనం ఇన్ని కాయలు వచ్చాయి కాబట్టి మనం ఎరువు మంచిగా ఇయ్యాల. ఇయ్యకపోయామంటే గిటక పారిపోతాయి. చూడండి కొంచెం చిన్న సైజు వచ్చినాయండి. మామూలుగా అయితే ఇంకా పెద్ద, ఇంత చెయ్యి కూడా పట్టదు, అంత పెద్దది వస్తుంది. ఎక్కువ ఫ్రూట్ ఉంది కాబట్టి ఒక్క సైజు చిన్నది వచ్చింది.
ఇక్కడ అయిపోయినాయి, రండి పైకి పోదాం. పైన నేను ఏదో చిన్న బుట్ట తెచ్చుకున్నానే, సరిపోదేమో, మళ్ళీ తేవాల. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు. టెర్రస్ మీద జామ చెట్టు ఉన్నా కూడా నేల మీద మటుకు ఒక్క చెట్టు అన్న వేసుకోవాలండి. మనకి మనకున్న దానికి టెర్రస్ మీద ఉన్న జామకాయలు సరిపోవు. ఇది చూడండి ఒకసారి చూడండి, పై దానా పైకి రా, పైకి చూడు, చూపించు దగ్గరికి రా. ఇది చూడండి, చిన్న కొమ్మకి కట్ చేశాను కదా, మూడు ఆకులుగానే కాయలు వస్తాయి. ఇందాక నేను చెప్పాను కదా, అలా పెద్ద కొమ్మకి కాయలు ఉండవండి, చిన్న కొమ్మకే కాయలు ఉంటాయి. అదానా ఇప్పుడు ఎండాకాలం కదా, అందుకని ఏం కట్ చేయటం లేదండి, టచ్ చేయను. ఎండలు తగ్గిన తర్వాత అప్పుడు ప్రూనింగ్ చేస్తా. ఇప్పుడు టచ్ చేసామంటే గిట్ట పారిపోయి ఎండిపోయే ఛాన్స్ ఉంది, అసలుకే మోసం వస్తుంది. అప్పటికి ఒక ఇరవై కాయలు దాకా కోసామండి. రెండు కాయలు రెండు కాయలు పండుతున్నాయి కదా, అన్నీ కోసేసాను. కింద ఉన్నాయి చూడండి, కనపడుతుందా? ఇదిగోండి. మా ఇంటికి ఇక్కడ ఇక్కడ మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా మెట్లు ఎక్కుతూ ఒక్కాయి, దిగుతూ ఒక్కాయి కోసేస్తారు. చూడండి, అంటే జాంకాయ కోస్తుంటే చిన్నప్పుడు గుర్తొస్తున్నాయండి. చిన్నప్పుడు పిందులతో సహా చూసామంటే చాలు జామ చెట్టు ఎక్కేసి పిందుతో సహా కోసి పడేసేవాళ్ళము. ఆ రోజులు గుర్తొస్తూ ఉన్నాయి. ఈ మటుకు పెద్దవి వచ్చినాయి, ఎండ పడదేమో. ఇంకా ఉన్నాయండి అటువైపు ఉండి, అటుపోయి అందదు కదా కిందకి వెళ్ళి వస్తే ఏందన్నా ఆపేసి కోసి. ఇంకా పైన రెండు ఉన్నాయి, జాగ్రత్త.
అది అబ్బబ్బబ్బా ఎన్ని కాయలు వచ్చినాయో చూసారా. ఇది కూడా త్రీ ఇయర్స్ అండి వేసి, ఎక్కువ రోజులు ఏం కాలేదు. నేల మీద కాబట్టి ఇంతలా వచ్చింది. ఇది కొంచెం హార్డ్ ప్రూనింగ్ చేస్తారండి. ఫుల్గా వచ్చాయండి. అది <laughs> ఒడి నిండా జాంకాయలే. రండి పైకి పోదాం, ఎన్ని కాయలు వచ్చినా చూద్దాం. ఓయమ్మో చూడండి ఎన్ని జాంకాయలు. పై చెట్టు ఉట్టి మొగ్గలు వచ్చినాయండి, కింద చెట్టుకి అన్ని జాంకాయలు చూడండి. అది చూడండి ఎన్ని జాంకాయలు. ఎండకి కొంచెం కమిలినాయండి, మంచి ఎండలు కదా. ఫార్టీ త్రీ ఉంది ఈరోజు. అదండి జాంకాయల హార్వెస్ట్. మీకు అందరికీ జాంకాయల హార్వెస్ట్ అంటే చాలా ఇష్టము. మనకి చిన్నప్పటి నుంచి మనం ఎక్కువ చిన్నప్పుడు మనం తినేది జాంకాయలేనండి. జాంకాయలు కూడా అమితమైన బెనిఫిట్స్ ఉంటాయి, అందరికీ తెలిసిన విషయమే. కానీ సీజన్లో జాంకాయలు ఖచ్చితంగా ఎప్పుడు దొరికినా ఖచ్చితంగా తినాలా. మనం యాపిల్స్ ఎంత ఆరోగ్యానికి మంచిదైనా కూడా మనం యాపిల్స్ తినలేమండి. ఎవరైనా సరే దోరకాయ కూడా ఎంత వయసు ఉన్న వాళ్ళు కూడా కొరుకుని తినేస్తాము ఉప్పు కారం వేసుకొని. మీకు ఒక కాయ కోసి చూపిస్తానండి. ఈ కాయ ఈ కాయ చూడండి మిసమిసా అంటా ఉంది. ఈ కాయ కోసి చూపిస్తాను మీకు. ఒక కాయ కోస్తున్నానండి. చూడండి లైట్ పింక్ అండి, ఇంకా కొంచెం పింకిష్ వస్తుంది. భలే స్వీట్గా ఉందండి. ఇదిగో దాన్ని ఇది టేస్ట్ చూడు.
ఎలా ఉంది? భలే ఉన్నాయండి. ఉదయాన్నే మామిడి పండు, సాయంత్రం జామ పండు. మామిడి పండు సీజన్ కదండి, మళ్ళీ దీనికి కూడా న్యాయం చేయాలి కదా. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇంట్లో మా అమ్మ ఉందండి, మా అమ్మకి కూడా జామకాయలు అంటే భలే ఇష్టం, అందుకని ఒకటే ఫుల్. తైవాన్ జామకి గింజలు తక్కువ అండి, కండ ఎక్కువ, అందుకని భలే టేస్టీగా ఉంటుంది. ఒక కాయ తిన్నామంటే కడుపు నిండిపోద్ది. చూసారు కదండి నా జామకాయలు హార్వెస్ట్. జామకాయలు ఎలా రావాలి, పూత రాలకుండా ఏం చేయాలి అన్నీ చెప్పాను కదా. నెక్స్ట్ మీకు సంవత్సరం అంతా కాయలు ఎలా రావాలి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. కొంచెం ఎండలు తగ్గిన తర్వాత టూ మంత్స్కి కొంచెం వానలు పడతాయి, అప్పుడు నేను వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.